అయితే ఇక్కడ పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు అఖండ విజయం సాధించడానికి రెండు ఫ్యాక్టర్స్, టూ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్స్. ఒకటి మన ప్రెసిడెంట్ జనసేనాని పవన్ కళ్యాణ్ గారు అయితే, రెండో వ్యక్తి, రెండో ఫ్యాక్టర్, నాటి వ్యక్తి ఫ్యాక్టర్ పిఠాపురం జన సైనికులు, పిఠాపురం పౌరులు, పిఠాపురం ఓటర్స్. వీళ్ళిద్దరూ లేకపోతే మేము ఎంత ఏమి చేసినా ఏం ఉపయోగం లేదు. సో మాలో ఎవరైనా ఇంకెవరైనా సరే పవన్ కళ్యాణ్ గారి విజయానికి నేనే దోహదపడ్డాను అని ఎవరన్నా అనుకుంటే అది వారి కర్మ, అంతకంటే ఏం చేయాలి?
ఇండైరెక్ట్ గా వర్మకి చెప్పినట్టుగానే ఉంది సార్, అదే ప్రచారం జరుగుతోంది. గతంలో కూడా వర్మ ఒక తన ట్విట్టర్ హ్యాండిల్లో ఒక పోస్ట్ వచ్చింది, కష్టపడి గెలిచిన గెలుపే అసలైన గెలుపు, అసలైన విజయం అని చెప్పి. ఆ తర్వాత అది పెట్టలేదని చెప్పి ఏదో కవర్ చేసుకునే ప్రయత్నం చేసినా కూడా ఆ తర్వాత ఆయనకి ఎమ్మెల్సీ రాకపోవడం, ఒక కోల్డ్ వార్ అయితే మాత్రం అక్కడ వర్మ వర్గీయులకి జనసేన శ్రేణులకి మధ్య జరుగుతున్న పరిస్థితి.
ఇదే మాట ఎన్నికలకు ముందు కనుక అంటే బాగుండేది కదా. మాకెవరు అవసరం లేదు, ఇక్కడ గెలవటానికి తెలుగుదేశం వాళ్ళు కూడా అవసరం లేదు. భాష ప్రకారం ఇద్దరే, పవన్ కళ్యాణ్ జనసేన, టీడీపీ వాళ్ళు అవసరం లేదని చెప్తున్నాడు. సో పిఠాపురంలో గెలవటానికి టీడీపీ వాళ్ళు అవసరం లేదని బహిరంగంగా వేదికపై చెప్తున్నాడు. వర్మ పక్క పెట్టండి, టీడీపీ వాళ్ళు అవసరం లేదు అన్నాడు. ఇది ఎలక్షన్స్కి ముందు టీడీపీ ఆన్సర్ చేయాలి, మీరు అవసరమే లేదంటున్నారు. ఒక పిఠాపురంకి ఇది పరిమితం కాదు, ఆంధ్రప్రదేశ్ మొత్తాన్ని రాబోతుంది చూడండి. ఒక పిఠాపురం కాదు, ఆంధ్రప్రదేశ్లో జనసేనను గెలిపించేది పవన్ కళ్యాణ్ జన సైనికులు, తెలుగుదేశంలో అవసరం లేదు అనే స్టాండ్ క్లియర్గా పిఠాపురం ఉదాహరణగా నాగబాబు చెప్తున్నాడు కదా. పిఠాపురం అది ఎక్కడ తెలుగుదేశం కూటమైన యొక్క పదమే వాళ్ళే కదా. జన సైనికులు అన్నాడు తప్ప, ఎస్ ఒకటి పవన్ కళ్యాణ్, రెండు జన సైనికులు, మూడు మన మిత్రపక్షాలైన తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అనాలి కదా, అనలే. అంటే మరి పిఠాపురంలో పవన్ కళ్యాణ్ కాదు మిగతా 21 మంది కూడా అంతేనా? టీడీపీ వాళ్ళ సపోర్ట్ లేకుండా గెలిచారా? అంటే టీడీపీ ఆన్సర్ చెప్పాలి, మీ అవసరమే లేదు, మిమ్మల్ని కేర్ కూడా చేయమంటున్నారు, మరి మీరు ఏం చెప్తారో చెప్పండి. నాలాంటి వాడి మీద ఎగురుతారు కదా, ఇప్పుడు చెప్పండి ఆన్సర్ ఏంటి మరి, మీరు అవసరం లేదంటున్నారు కదా, క్లియర్గా చెప్పాడు. వర్మ పక్క పెడదాం, వాడు తెలుగుదేశం కార్యకర్త అవసరం అన్నాడా? చంద్రబాబు నాయుడు మద్దతు నరేంద్ర మోడీ ఆశీస్సులు అన్నాడా? అనలే కదా. అంటే మరి క్లియర్గా జనసేన తన బలం మీదే తాను గెలుస్తోంది, తెలుగుదేశాన్ని నిలబెడుతోంది తప్ప తెలుగుదేశం అవసరం జనసేనకు లేదు, జనసేన అవసరమే తెలుగుదేశానికి ఉంది అని మీనింగ్ కదా. 4 దశాబ్దాల తెలుగుదేశాన్ని నిలబెట్టామన్నది ఒక స్టేట్మెంటు. పవన్ కళ్యాణ్ పిఠాపురం విజయానికి పవన్ కళ్యాణ్ జన సైనికులు అని అన్నాడు. దీని మీనింగ్ ఏంటి? తెలుగుదేశానికి జనసేన అవసరం ఉంది కానీ జనసేనకు తెలుగుదేశం అవసరం లేదు అని క్లియర్గా మెసేజ్ చెప్పారు.
నెక్స్ట్ ఇక రియాక్ట్ కావాల్సింది తెలుగుదేశం వాళ్ళు, నేను కాదు. ఇక ఎన్నికలకు ముందు మాకు వర్మ అవసరం లేదంటే అయిపోయేది కదా, పని అయిపోయేది కదా.